వర్గాలను దోచారు? ఎవరు ఈ భవన నిర్మాణ కార్మికులను దోచారు? నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఎవరి కష్టం? ఎవరు చిన్నపాటి ఇల్లు కట్టినా, చిన్నపాటి గుడిసేసుకున్నా ఒక శాతం మనం సెస్ కట్టాలి. ఆ సెస్ అంతా తీసుకెళ్లి ఎవడైతే కండలు కరిగిస్తారో, ఏ ఆడబిడ్డలైతే గర్భంతో తట్టలపైన ఇసుక పెట్టుకొని వాళ్ళకి సిమెంట్ బయటికి పట్టుకెళ్తారో, ఇసుకలు మోస్తారో, ఇటుకలు మోస్తారో వాళ్ళ కోసం ఒక శాతం సెస్ కడతాం మనందరం. అదంతా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికి వెళ్తుంది. అలాంటి సంక్షేమ నిధి నుంచి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు దోచేశాడు జగన్. ఎవరు బడుగు బలహీన వర్గాలను దోచేస్తుంది? రెండు అరవై రూపాయలుండే మందు ఏం చెప్పాడు వచ్చి, నేను మద్యపానాన్ని నిషేధిస్తాను, ఆడపడుచులకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలకి అండగా ఉంటానని బొగ్గల్ని మిరాడు. ఏం చేశాడు వచ్చి? మొత్తం అరవై రూపాయలున్న మందుని, మందు మద్యపాన నిషేధం సరే సరే అది వదిలేయండి, రెండు వందల రూపాయలు చేశాడు. ఎక్కడికి వెళ్తున్నాయి ఈ డబ్బు? ఎవరి దగ్గరికి వెళ్తున్నాయి ఈ డబ్బు? మంత్రులు, ఎమ్మెల్యేలు ఒకటా రెండా నలభై వేల కోట్ల రూపాయలు, నలభై వేల కోట్ల రూపాయలు. మీరు ఏదైనా రోడ్డు మీదకి వెళ్ళి ఒక వస్తువు కొంటే మీరు పే పేటిఎం మీరు వాడాలి, మీరు డిజిటలైజేషన్, డిజిటల్ కరెన్సీ వాడతారు. కానీ మందుల షాపులోకి వెళ్తే మొత్తానికి తొంభై శాతం మొత్తం కూర్చోబెట్టి అంత క్యాష్ కరెన్సీ, క్యాష్ డబ్బులతోటి. జిఎస్టీ కట్టరు వీళ్ళు. మనం జిఎస్టీ కట్టాలి, చేనేత కార్మికుడు కూడా జిఎస్టీ కట్టాలి. కానీ ఈ దేశంలో, ఈ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఎవడైతే మందు అమ్ముతున్నాడో వాడు జిఎస్టీ కట్టక్కర్లేదు. కానీ ఒక మత్స్య ఒక చేనేత కార్మికుడు కూడా జిఎస్టీ కట్టాలి. ఎవడు అడుగుతాడు దీన్ని? మీరు పంపించండి, మనం కూర్చోబెట్టి బాలశౌరి గారు నిలదీస్తారు, పార్లమెంట్లోకి వెళ్తారు. ఎందుకు ఎంత జిఎస్టీ ఈ ప్రభుత్వం దోచేసిందో మనకి జాతీయ ఖజానాకి చెప్తారు ఆయన. అడ్డంగా నిలబడతాం మేము, మీ భవిష్యత్తు కోసం నిలబడతాం. ఎంత చల్లగా ఉందో ఈరోజు గాలి, ఎంత హాయిగా ఉందో, మీ భవిష్యత్తును అంత హాయిగా తీర్చిదిద్దుతాం. జెండాలు చల్లటి గాలికి రపరపలాడుతున్నాయి, సున్నితంగా ఆడుతున్నాయి. ఇంత హాయిగా ఉండేలాగా బాధ్యత తీసుకుంటాం. మాకు బద్దు మండలి బుద్ధప్రసాద్ గారు ఒక మాట చెప్పారు నాకు, ఈ దేశానికి కావాల్సింది అన్నిటికంటే కూడా స్వేచ్ఛ, స్వేచ్ఛ, భద్రత. అరే నా దేశం ఇది, ఇది స్వాతంత్ర ఉద్యమకారులు తిరిగిన నేల ఇది, దివిసీమ, పింగళి వెంకయ్య పుట్టిన నేల ఇది. ఒక రౌడీ కూర్చోబెట్టి రౌడీ ప్రభుత్వాలు, రౌడీ ఎమ్మెల్యేలు కూర్చొని మనం బెదిరిస్తారంటే బెదరటానికి మేము లేము. దానికోసం పింగళి వెంకయ్య మువ్వెన్నెల జెండా వేసుకుని భుజాల మీద వేసుకురాలా ఫ్యాషన్ కాదు మాకు అది. తప్పులు చేస్తే తాట తీస్తాం, ఎర్రి ఎర్రి గొర్రె వేషాలు వేస్తే పీక నిలమి కింద రోడ్ల మీద కూర్చోబెడతాం. తప్పుడు వేషాలు వేస్తాం ఒక్కొక్కడు. ఏం ధైర్యం చచ్చిపోయింది అనుకుంటున్నారా ఈ సమాజంలో? పిరికితనం ఆవహించింది అనుకుంటున్నారా ఈ సమాజంలో? ఆఫ్టర్ ఆల్ మీరెంత, మీ బతుకులెంత, గుండె బలం ఉంది మాకు. ఎవడు బెదిరిస్తాడు దేశంలో?
ఎవడు బెదిరిస్తాడు ఎవడిని? దమ్ము లేకపోతే, ధైర్యం లేకపోతే బతకలేము ఈ సమాజంలో. జగన్ ఎంత, జగన్ బతుకెంత, జగన్ ఎమ్మెల్యేలు ఎంత? ఎందుకు భయపడాలి మనం? ఎవరికైనా ఎందుకు భయపడాలి? మనం ఏం తప్పు చేశాం? రాజ్యాంగం మనందరికీ కల్పించిన హక్కు కాదా? అంబేద్కర్ గారి